ఒక గొప్ప అధ్యక్షుడు ఒక హోటల్కి వెళ్ళాడు. ఆ గొప్ప అధికారి, అతనితో పాటు ఇంకొక వ్యక్తి ఒక టేబుల్ మీద కూర్చుంటే ఆయనకి ఎదురుగా ఇంకొక వ్యక్తి కూర్చున్నాడు. భోజనం ఆర్డర్ ఇచ్చారు. ఈ టేబుల్ మీద కూర్చున్నటువంటి అధికారులు ఇద్దరు కూడా సింగిల్గా కూర్చున్న మరో వ్యక్తి వైపు చూశారు. చూడగానే సింగిల్గా కూర్చున్న ఆయన ఎందుకో భయపడుతున్నాడు. ఈ ఇద్దరు అధికారుల్లో ఒక ఆయన అన్నాడు, సార్ అతనికి ఏదో హెల్త్ బాగలేనట్టుంది, ఆరోగ్యం సరిగ్గా లేదనుకుంటా వణికిపోతున్నాడు అని అన్నాడు. ఆ ఒంటరిగా కూర్చున్న వ్యక్తిని, రండి సార్ అక్కడ ఎందుకు ఒక్కళ్ళు మాతో కూడా కలిసి భోంచేద్దు రండి అన్నాడు. ఈ ఇద్దరు వ్యక్తులు మామూలుగానే భోజనం చేస్తున్నారు, దాదాపుగా చాలా వరకు అయిపోవచ్చింది. కానీ ఈయన మాత్రము పద్దాక తన కర్చీఫ్తో మొహం తుడుచుకుంటా ఉన్నాడు, టెన్షన్ పడుతూ ఉన్నాడు, భయపడతా ఉన్నాడు. ఆయన తినాలని ఉంది కానీ ఎందుకో చాలా ఆందోళనలో ఉన్నారు. ఇలా వాళ్ళు భోజనం చేస్తూ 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 కొనసాగిస్తున్న టైంలో ఈ ఇద్దరు వ్యక్తులు భోజనం తినేయడం అయిపోయింది. ఆ ఎదురు కూర్చున్నటువంటి వ్యక్తి మాత్రము ఏదో తిన్నామంటే తిన్నామని హడావిడిగా వీళ్ళతో చెప్పక చేయకుండా ఆ హోటల్ నుంచి లేచి వెళ్ళిపోయారు. ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి అంటా ఉన్నాడు, ఆరోగ్యం అసలు ఏమీ బాగోలేనట్టుంది, భోజనం ఏమీ తినలేకపోయాడు అన్న వెంటనే ఆ వ్యక్తి అంటా ఉన్నాడు, లేదు అతనికి ఆరోగ్యము బాగానే ఉంది, అతను ఆరోగ్యంగానే ఉన్నాడు, అతను హెల్దీగానే ఉన్నాడు. సో అతని భయము, అతని ఆందోళన, అతని కంగారు అంతా ఏంటి అంటే, నేను ఒకప్పుడు జైలు శిక్ష అనుభవిస్తున్న టైంలో ఇతడు నన్ను చాలా అన్యాయంగా హింసించేవాడు, కారణం లేకుండా కొట్టేవాడు, తిట్టేవాడు. నేను ఆ దెబ్బలకి అక్కడ ఉన్నటువంటి అతను పెట్టేటువంటి ఆ శ్రమలకి తట్టుకోలేక గొంతు ఎండిపోయి ఏడుస్తూ ఉండి మంచినీళ్ళు అడిగితే అతడు నాకు నా మీద మూత్రం పోసేవాడు. మా అమ్మ దగ్గర నుండి నేను పాలు తాగిన దానికన్నా కూడా నేను ఇతని మూత్రమే ఎక్కువ తాగేసి ఉంటాను.
ఎందుకంటే అలా నన్ను హింసించాడు అన్నాడు. దక్షిణ ఆఫ్రికా అధ్యక్షుడు నెల్సన్ మండేలా నల్ల జాతీయులను నల్ల జాతీయులకు ఆయన ఒక బిరుదు కలిగిన వ్యక్తి. ఏంటి అంటే నల్ల సూర్యుడు అని ఆయనకు పేరు. చీకటి ఖండమునకు వెలుగుగా ఈ నెల్సన్ మండేలా అనేటువంటి వ్యక్తిని భావిస్తారు. తనతో ఎదురు కూర్చొని భోజనం చేసినటువంటి వ్యక్తి, ఆయన కూర్చున్నటువంటి హోటల్లో అదే భోజనానికి ఎదురు బల్లలో కూర్చున్నటువంటి వ్యక్తి చూసి వణికిపోతా ఉన్నాడు. నన్ను జైల్లో పెట్టిస్తాడేమో, నా ఉద్యోగం తీసేయిస్తాడేమో, నేను ఆ రోజు హింసించాను కదా, నేను ఆ రోజు కొట్టాను కదా, నేను ఆ రోజు మూత్రం పోసాను కదా, నేను కారణము లేకుండా ఇతను హింసించాను కదా, ఇప్పుడు ఒక దేశానికి ఈయన ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఒక దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు, ప్రధానమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఈయన నన్ను, నా యొక్క జీవితాన్ని నాశనం చేస్తాడేమో, నన్ను చంపేపిస్తాడేమో అని వణికిపోయాడు. కానీ నెల్సన్ మండేలా మాత్రం ఇవేవి కూడా పట్టించుకోకుండా తన ఎదుట ఉన్నటువంటి వ్యక్తితో అంటా ఉన్నాడు, ఇతడు చేసినటువంటి పనికి నేను ప్రతీకారం చేయదలుచుకోలేదు. ఎందుకు అంటే మా అమ్మ నాకు ప్రేమను నేర్పిస్తే ఇతను నాకు ఓర్పును నేర్పించాడు అన్నాడు. మా అమ్మ నాకు ప్రేమను నేర్పిస్తే ఇతడు నాకు ఓర్పును నేర్పించాడు. అంటే నేను ఓర్చుకోవడం అంటే ఏంటో నేర్చుకున్నాను ఇతని ద్వారా. నేను ఓర్చుకొని ఉండడం వలన ఏం జరుగుతుందో నేర్చుకున్నాను. నేను ఓర్చుకొని జీవించడం ద్వారా ఎంత గొప్పగా ఉంటానో అనేటువంటి విషయాన్ని నేర్చుకున్నాను. నేను ఇతను చేసినటువంటి దానికి ప్రతీకారంగా నేను కీడుని చేస్తే నేను ఇంత గొప్ప వ్యక్తినై ఉండేవాణ్ణి కాదు. ఇతడు ఏమి చేసినా నేను తిరిగి మరలా కీడు చేయదలుచు. ఇతడు చేసినటువంటి కీడుకు నేను ప్రతి కీడు చేయను. ఒక వ్యక్తి జీవితానికి సహనము, తగ్గింపు, ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో తాము హెచ్చింపబడతారు అనేటువంటి గొప్ప సత్యాన్ని దేవుని యొక్క వాక్యము బోధించి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనకు కనబడతా ఉంది. అయితే నెల్సన్ మండేలా అన్నాడు, నేను కీడు చేయను ఇతనికి, ఇతనికి నేను అపాయము తలపెట్టదలచలేదు, ఇతనికి నేను మేలు చెయ్యకపోయినా పర్లేదు కానీ కీడు చేయడం లేదు. కీడుకు ప్రతి కీడు చేయవాకండి, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి.
మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది.
పగ తీర్చుట నాది, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది.
కాబట్టి మీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము.
కాబట్టి మీ శత్రువు ఆకలిగొనుంటే అతనికి భోజనము పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము.